మంత్రాస్త్రాన్ని ప్రయోగించింది. అచ్యుత అనంత గోవింద, ఈ మూడు నామాస్త్రాలు, మూడు అస్త్రాలు ఇవి. నామత్రయ మంత్ర జపం కరిష్యే, రోగాల మీద ఈ అస్త్రాన్ని ప్రయోగించుకోవాలి. అచ్యుతానంత గోవింద విష్ణు నారాయణామృత రోగాన్మే నాశయాశేషాన్ ఆశు ధన్వంతరే హరే. ఆ ధన్వంతరి స్తోత్రంలో ఈ మూడు నామాలు చెప్పారు. చెప్పండి, అచ్యుత అనంత గోవింద,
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 అచ్యుత అనంత గోవింద, అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః.
అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః. మాత్రలు వేసుకునేటప్పుడు, మందులు వేసుకునేటప్పుడు ఈ మూడు మంత్రాలు చెప్పుకోండి. చేతిలో మాత్రలు పట్టుకుని అచ్యుత అనంత గోవింద అనుకోండి. ఏ రోగమైనా సరే ఉపశమనం చూస్తారు, మీరు మార్పు చూస్తారు. మందులు వేసుకున్నప్పుడు టకటక వేసుకోకూడదు, నిదానంగా మంచినీళ్ళు మందులు వేసుకుంటారు కదా. ఈ మంత్రాలు చెప్పుకోండి. ఇవి నామత్రయ.